ప్రియమైన దేవుని ప్రజలారా, మనము చాలాసార్లు ఇతరుల దోషాలను చూడటంలో ఎంతో త్వరపడిపోతాము. వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు పాపం చేశారు అని నిందించడం మనకు తేలికగా ఉంటుంది. కానీ ప్రభువు యేసు ఏమంటున్నాడంటే, వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలను తీసివేయము అని అంటున్నాడు. అంటే మనం ముందు ఆత్మ పరిశీలన చెయ్యాలి. మన హృదయంలో ఏమైనా అశుద్ధత ఉందా? మన దృష్టి స్వచ్ఛంగా ఉందా? మన జీవితంలో ఉన్న దోషాలను తొలగించుకోకుండా ఇతరుల జీవితాలను తీర్పు వేయటం యేసుక్రీస్తు మనకు అనుమతించలేదు. అది అసలైన క్రైస్తవ జీవితం కాదు. ప్రేమతో, వినయంతో, పరిశుద్ధతో ముందుగా మనమే మారుదాం. తర్వాతనే ఇతరులను మార్గనిర్దేశం చేయగలము. మన జీవితాల్లో ఏదైనా దూల ఉందా అని ఈరోజు పరిశీలించుకుందాం. యేసు మన కంటిని, మన హృదయాన్ని పరిశుద్ధం చేయమని ప్రార్థిద్దాం. మనలో మార్పు వచ్చేటప్పుడు దేవుడు మనల్ని ఇతర ఇతరుల మార్పు కూడా ఒక ఉపకరణంగా ఉపయోగిస్తాడు.